నమస్కారం, నా పేరు నాగేందర్ రెడ్డి. నేను మండల వ్యవసాయాధికారి, మర్కుక్ మండలం. మనం ఇప్పుడు భాస్వరం ఎరువులను విచక్షణ రహితంగా పైపాటుగా వేయడం వల్ల కలిగే నష్టాలు మరియు భాస్వరం ఎరువులను వినియోగ సామర్థ్యం పెంచుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన మొక్కకు అవసరమయ్యే ప్రధాన పోషకాలలో నత్రజని, భాస్వరము మరియు పొటాష్ ఎరువులు చాలా ముఖ్యమైనవి. ఈ భాస్వరం ఎరువులను మనము single super phosphate, DAP, 20-20, 28-28 వంటి కాంప్లెక్స్ ఎరువుల రూపంలో వేసుకుంటాము. అయితే రైతు సోదరులు విచక్షణ రహితంగా అంటే పంట వేసినాక 30 రోజుల తర్వాత కానీ 60 రోజుల తర్వాత కానీ ఇటువంటి ఎరువులను మోతాదుకు మించి వేయడం వలన పంట యొక్క ఖర్చు పెరగడంతో పాటుగా వాతావరణ కాలుష్యము జరుగుతుంది. అదేవిధంగా ఈ భాస్వరం ఎరువులను మోతాదుకు మించి వేయడం వలన అవి జింకుతో చర్యనుంది జింకు లోప లక్షణాలు మరియు రాగి, ఐరన్ వంటి లోప లక్షణాలను కూడా మనము సాధారణంగా రైతు సోదరులు గమనిస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు ఈ భాస్వరం ఎరువులను విచక్షణ రహితంగా వాడకుండా ఒక క్రమ పద్ధతిలో వాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముందుగా మనము ఈ భాస్వరం యొక్క ఉపయోగాలు గనక మనము గమనించినట్లయితే ఈ భాస్వరము విత్తనము మొలకెత్తడానికి, వేర్లు అభివృద్ధి చెందడానికి, అదేవిధంగా మొక్క అనేది తొందరగా ఎస్టాబ్లిష్ కావడానికి అంటే మొక్క నిలదొక్కుకోవడానికి మరియు పూత తొందర రావడానికి అనేది ఈ భాస్వరం అనేది ఉపయోగపడుతుంది. ఈ భాస్వరము మనము ఎక్కువ మోతాదులో మనం వేసినట్టయితే ఇది సూక్ష్మ పోషకాలతోని చర్యనుంది వాటి యొక్క వినియోగ సామర్థ్యం కూడా తగ్గిస్తుంది. అయితే భాస్వరం ఎరువులో ఒక ముఖ్య లక్షణం ఏముంటుందంటే దీని యొక్క వినియోగ సామర్థ్యం చాలా తక్కువగా ఉంటుంది. అంటే దీని వినియోగ సామర్థ్యం కేవలం 20 నుంచి 25% మాత్రమే ఉంటుంది. అంటే మనము 100 కిలోల భాస్వరం ఎరువులను వేసినట్లయితే అందులో కేవలం 20 నుంచి 25% మాత్రమే మొక్కలకు లభ్యమవుతుంది. మిగతా 80 నుంచి 75 నుంచి 80% అనేది భూమి లోపల ఉండి తర్వాత పంటలకు ఉపయోగపడుతుంది. లేకపోతే భాస్వరం యొక్క స్థిరీకరణ జరిగి పంటలకు లభ్యం కాని స్థితిలోనికి వెళ్ళిపోతుంది. అయితే ఈ భాస్వరం ఎరువు అనేది మనము వాటి యొక్క లోప లక్షణాలు ఎందుకు మనం గమనిస్తామంటే ఈ భాస్వరం యొక్క వినియోగ సామర్థ్యం చాలా తక్కువగా ఉంటుంది. సాధారణంగా రైతులు ఈ భాస్వరం ఎరువుల గురించి సాధారణంగా single super phosphate, DAP, 20-20, 28-28 వంటి కాంప్లెక్స్ ఎరువులను మనం వేసుకుంటారు. ఈ ఎరువులలో భాస్వరము మోనో కాల్షియం ఫాస్ఫేట్ రూపంలో ఉంటుంది. ఇది త్వరగా నీటిలో కరిగిపోయి మొక్కలకు ఉపయోగపడుతుంది. ఈ కరగని భాస్వరం అనేది భూమి లోపల స్థిరీకరించబడి భాస్వరం స్థిరీకరణ అనేది మొక్కలకు లభ్యం కాని స్థితిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఇది కొంతవరకు రిజర్వ్ రూపంలోకి మారిపోయి తర్వాత మొక్కకు లభ్యం కాని రూపం లోపల అంటే భాస్వరం స్థిరీకరణ జరుగుతుంది. అదేవిధంగా మనము మోతాదుకు మించి భాస్వరం ఎరువులను వాడడం వలన ఈ భాస్వరం ఎరువులు జింకుతో చర్యనుంది జింక్ ఫాస్ఫేట్ అనే జటిలమైన పదార్థం ఏర్పడుతుంది. దీని వలన ఫాస్ఫేటు వినియోగ సామర్థ్యము తగ్గుతుంది. అదేవిధంగా సూక్ష్మ మొక్కకు అతి ముఖ్యమైన సూక్ష్మ పోషకమైన జింకు యొక్క వినియోగ సామర్థ్యం అంటే జింకు కూడా మొక్కకు అందుబాటులో లేకుండా పోతుంది. అందుకని మనం ఈ మధ్య కాలంలో జింకు లోప లక్షణాలు ఎక్కువగా మనం వరి లోపల కానీ, మొక్కజొన్న లోపల కానీ, పత్తి లోపల కానీ మనము గమనిస్తున్నాం. అదేవిధంగా ఈ జింకుతో పాటుగా ఐరన్ మరియు ఇనుము మరియు కాపర్ అంటే రాగి వంటి సూక్ష్మ పోషక లక్షణాలు కూడా ఈ మోతాదుకు మించిన భాస్వరం ఎరువులను వేయడం వలన మనము గమనిస్తున్నాం. భాస్వరం యొక్క వినియోగ సామర్థ్యం పెంచాలంటే అంటే మనం వేసిన భాస్వరం ఎరువులు ఎక్కువగా ఉపయోగపడాలంటే మనం ఏం చేయాలనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ భాస్వరం అనేది పైరుకు తొలి దశలో మాత్రమే ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంటే పంట విత్తిన కానీ లేకపోతే వరి వంటి పంటలు నాటిన తర్వాత 15 నుంచి 30 రోజుల లోపలనే ఈ భాస్వరం యొక్క వినియోగం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు భాస్వరం ఎరువులు అయినటువంటి డిఏపిని కానీ, 20-28 కానీ, 20-20 కానీ ఎరువులను ఆఖరి దుక్కిలో మాత్రమే వేసుకోవాలి. పైపాటుగా ఎటువంటి ఎరువులను వేయకూడదు. కొందరు రైతులు పైపాటుగా 20-20 కానీ 28-28ను ఎరువులను వేస్తున్నారు. అందులో కేవలం నత్రజని మాత్రమే ఉపయోగపడుతుంది, భాస్వరం అనేది ఉపయోగపడదు. దీని వలన పంట యొక్క పెట్టుబడి ఖర్చు అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. అదొకటి. రెండోది వచ్చినట్టయితే ఈ భాస్వరం ఎరువులను వెదజల్లకుండా అంటే చల్లకుండా మొక్కకు దగ్గర కానీ లేకపోతే విత్తనానికి దగ్గరగా మనము వేసినట్టయితే వాటి యొక్క వినియోగ సామర్థ్యం అనేది పెంచవచ్చు. అదేవిధంగా ఈ భాస్వరం ఎరువులను పశువుల ఎరువుతో కలిపి వేసినట్టయితే పశువుల ఎరువు నుంచి విడుదలయ్యే హ్యూమిక్ యాసిడ్ ఈ భాస్వరాన్ని ఎరువులను కరిగించి మొక్కకు వాటి యొక్క వినియోగ సామర్థ్యం అనేది పెంచడానికి ఉపయోగపడుతుంది. ఈ మధ్య కాలంలో పాస్పో బ్యాక్టీరియా అయినటువంటి PSB phosphate solubilizing bacteria అంటే ఫాస్ఫేట్ని కరిగించే ఎరువులు అనేటువంటి పాస్పో బ్యాక్టీరియాను రావడం జరిగింది. వీటిని కానీ లేకపోతే ఆర్బెస్కులర్ మైకోరైజా అనే ఈ ఎరువు మన జీవ సంబంధిత ఎరువులను పశువుల ఎరువులో కలుపుకొని వేసుకున్నట్టయితే మనం ఆల్రెడీ మనం భూమిలో ఉన్నటువంటి భాస్వరం ఎరువులను మనకు మొక్కకు వినియోగించేటట్లు మనం చేయవచ్చు. అయితే వీటిని వాడుకునే విధానం ఎలా వాడుకోవాలంటే ఈ పిఎస్బిని కానీ లేకపోతే మైకోరైజా 1 కిలో PSB కానీ 1 కిలో మైకోరైజా కానీ 50 నుంచి 100 కిలోల పశువుల ఎరువులో కలుపుకొని ఒక నీడ ప్రదేశం లోపల కలుపుకొని దాని లోపల గోనె సంచి దాని పై వైపున గోనె సంచిని కప్పి ప్రతిరోజు పొద్దున సాయంత్రం ఒక వారం రోజుల పాటు నీటిని తడిపినట్టయితే వీటి యొక్క బ్యాక్టీరియా యొక్క ఉత్పత్తి అనేది ఎక్కువగా జరుగుతుంది. ఈ 50 నుంచి 100 కిలోల ఈ పశువుల ఎరువును, ఈ పాస్పో బ్యాక్టీరియాతో మిళితమైన ఈ ఎరువును మనం నేలలో చల్లుకున్నట్టయితే నేలలో ఆల్రెడీ స్థిరీకరించబడిన భాస్వరాన్ని కరిగించి మొక్కకు అందేటట్లు చేయడం జరుగుతుంది. కావున రైతు సోదరులు ఈ పద్ధతులన్నీ పాటించి భాస్వరాన్ని పైపాటుగా వేసుకోకుండా పంట ఖర్చును తగ్గించుకొని వాతావరణ కాలుష్యాన్ని మరియు సూక్ష్మ పోషకాల యొక్క లోపాలను మనము తగ్గించుకోవాల్సిందిగా కోరుతున్నాం.